మనము ఛార్జర్ ఉపయోగించేటప్పుడు దీనికి ఒక పద్ధతి ఉందండి. ఛార్జర్ ఉపయోగించేది ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే చేయాలండి, లేకుంటే ప్రమాదాలు వస్తూ ఉంటాయి. అది ఏంటంటే మనము ఫోన్కి ఛార్జర్ పెడతాం కదా, ఈ ఛార్జర్ పెట్టిన తర్వాత ఆన్ చేస్తాం, స్విచ్ ఆన్ చేస్తాం. తర్వాత మళ్ళీ అది ఛార్జింగ్ అయిపోయిన తర్వాత తీసుకుంటాం. తీసుకుని మళ్ళీ కరెక్ట్గా ఇది ఆఫ్ చేయమండి. ఫోన్ తీసుకుంటాం, వెళ్ళిపోతాం, ఇది ఆఫ్ చేయము. ఇది ఇట్లా ఆఫ్ చేయాలి, కంపల్సరీగా ఆఫ్ చేయాలి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉంటారు. ఇది ఇక వేలాడుతూ ఉంటుంది. ఇది దీంట్లో కూడా కరెంట్ పాస్ అవుతూ ఉంటుందండి. కరెంట్ పాస్ అవుతూ ఉంటే ఏమవుతుంది, చిన్నపిల్లలు నోట్లో పెట్టుకుంటారు. ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి ఇది నోట్లో పెట్టుకుంటారు. నోట్లో పెట్టుకుంటే ఏంటి, కరెంట్ వస్తుంది, ప్రమాదం జరుగుతుంది, ప్రమాదాలు జరగచ్చు. కాబట్టి మనము ఛార్జర్ పెట్టుకోగానే తీసుకున్న వెంటనే ఫోను ఇది ఆఫ్ చేయాలా, స్విచ్ ఆఫ్ చేయాలా. ఇదేనండి.